అందరికీ నమస్కారం. Sandhya Devotional ఛానల్కి శుభోదయం. ఈ శ్రావణ మాసం వచ్చింది మన అందరికీ తెలిసిన విషయమే. శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి ఏ ఏ నైవేద్యాలు పెట్టడం వల్ల మనకు ఏ ఏ ఫలితాలు వస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు ఆ లక్ష్మీదేవి కటాక్షం మీకు కలుగుతుంది. శ్రావణ మాసంలో ప్రారంభమై విశేషంగా శుభ శ్రావణ శుక్రవారాల్లో ప్రతి ఒక్కరూ అమ్మవారిని పూజిస్తారు. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శ్రావణ మాసంలో దీపారాధన చేసేటప్పుడు కొన్ని నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే ఇక మీ ఇల్లు అంతా సిరుల వర్షంతో నిండిపోతుంది. అదేవిధంగా కొన్ని పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఈ శక్తివంతమైన శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించేటప్పుడు ఎలాంటి నైవేద్యాలను సమర్పించాలి, అలాంటి ఎలాంటి పూజలతో అమ్మవారిని పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాల గురించి నేరుగా లలితా సహస్రనామంలో ఉన్నాయి. శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించిన వారికి సకల సంపదలు అలాగే సౌభాగ్యాలు వర్ధి వర్ధిల్లుతారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో నిత్య దీపారాధన చేసేవారు అమ్మవారికి బెల్లం నివేదిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారని వేద పండితులు వివరిస్తున్నారు. విశేషంగా బెల్లంతో చేసిన పొంగలి అంటే అమ్మవారికి మహాప్రీతి. బెల్లానికి అంటుదోషం ఉండదు. కాబట్టి అమ్మవారి పూజలో బెల్లంతో చేసిన పరమాన్నం కానీ బెల్లం ముక్కను కానీ నివేదంగా నివేదిస్తే అమ్మవారి చల్లని చూపు మన కుటుంబంపై పడుతుంది. మరీ ముఖ్యంగా ఈ శ్రావణ శుక్రవారాల్లో అమ్మవారికి పూజించేటప్పుడు పాలతో చేసిన పాయసాన్ని నివేదించాలి. ప్రతి శ్రావణ శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పాయసాన్ని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబంలో ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. క్రమక్రమంగా మీ ఇంటి సంపద పెరుగుతుంది. ఇక బెల్లంతో చేసిన బూరెలను అమ్మవారికి నివేదిస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే గారెలను నైవేద్యంగా సమర్పిస్తే రుణ బాధలు తొలగిపోతాయి. కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు మినపపప్పుతో చేసిన గారెలను అమ్మవారికి నివేదించండి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా తెల్లని అన్నాన్ని ఇష్టపడే తల్లి ఆ లక్ష్మీదేవి. తెల్లటి అన్నం అంటే కొబ్బరి అన్నం అని అర్థం. అమ్మవారి పూజలో కొబ్బరి అన్నానికి నివేదిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి.
ఇంకా అమ్మవారి అనుగ్రహం మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు బెల్లం పానకాన్ని తయారు చేసి అమ్మవారి పూజలో నైవేద్యంగా సమర్పించండి. తర్వాత మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. అలాగే వడపప్పును నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు, ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు అమ్మవారికి నైవేద్యంగా దోశలు సమర్పించండి. బియ్యపిండితో చేసిన దోశలకు అమ్మవారికి నివేదిస్తే వివాహం కాని వారికి మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారంలో అధిక లాభాలు రావాలంటే అమ్మవారిని రవ్వ కేసరి నివేదించండి. అలాగే పెసరపప్పును నానబెట్టి అందులో కాస్త బెల్లం కలిపి అమ్మవారికి నివేదించాలి. లేదా పెసరపప్పుతో పాయసాన్ని తయారు చేసి అమ్మకు నైవేద్యంగా సమర్పిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు సులభంగా పొందవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూలు మందార పుష్పాలు. ఈ శ్రావణ పూ మాసంలో మందార పూలతో అమ్మవారిని పూజిస్తే అమ్మవారు ఎంతో సంతోషించి, అదేవిధంగా ఎరుపు రంగు గన్నేరు పూలతో అమ్మవారిని పూజిస్తే బంగారు వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఇంకా తెలుపు రంగులో ఉండే సన్నజాజి పువ్వులు అలాగే మల్లెపూలతో లక్ష్మీదేవిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అయితే విశేషంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసేటప్పుడు నీల రంగులో ఉన్న శంకు పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇంకా చాలామంది ఇళ్లలో తరచూ శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే కొంతమంది కుటుంబంలో ఎల్లప్పుడూ కలహాలు ఏర్పడతాయి. అలాంటి వారు అమ్మవారు అమ్మవారిని నైవేద్యంగా పులిహోర సమర్పించి పులిహోరను ప్రసాదంగా అందరికీ పంచిపెడితే ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. కుటుంబంలో ఆనందాలు పెరుగుతాయి. అమ్మవారికి అత్యంత ఇష్టమైన నైవేద్యాలతో దద్దోజనం ఒకటి. దద్దోజనానికి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే మీకు మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా నానబెట్టిన శనగలు, కొబ్బరికాయ, అరటి పండ్లు, దానిమ్మ పండ్లు ఇలాంటి నైవేద్యాలకు అమ్మవారికి సమర్పిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు. ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇక మానసిక ప్రశాంతత కోరుకునేవారు తెలుపు రంగు గులాబీ పూలతో అమ్మవారిని పూజిస్తే, అలాగే చామంతి పూలతో అమ్మవారిని పూజిస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా అమ్మవారు మీ కుటుంబాన్ని రక్షిస్తుంది.
ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు అలాగే దాన ధర్మాలకు కొన్ని వేల రెట్లు అధికంగా పుణ్యఫలితం పొందవచ్చు. ఒక శ్రావణ శుక్రవారమే కాకుండా ఈ నెల వచ్చే ప్రతి శ్రావణ మంగళవారం నాడు గౌరీదేవిని పూజించాలి. అలాగే ప్రతి సోమవారం నాడు శివుడికి అభిషేకం చేయాలి. ఇక ప్రతి శనివారం తప్పనిసరిగా ఇంట్లో పిండి దీపాలను వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే పారిజాత పూలతో అమ్మవారిని పూజిస్తే స్వర్గప్రాప్తి కలుగుతుంది అని నమ్మకం. తులసి దళాలతో విష్ణుమూర్తికి ప్రీతికరమైనవి కాబట్టి విష్ణుమూర్తికి ఇష్టమైన తులసి దళాలతో అమ్మవారిని పూజిస్తే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే ఈ శ్రావణ మాసం నెల రోజులు తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి. ప్రతి నిత్యం తులసి కోటలో దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణాలు చేస్తే ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది. విశేషంగా ఈ శ్రావణ మాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆవు నెయ్యి లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి ఆవు నెయ్యి దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఇక ప్రతి శ్రావణ శుక్రవారం నాడు ఇంటి గడపకు తప్పకుండా పసుపు రాసి లక్ష్మీదేవి విశేషంగా అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి. విశేషంగా ఈ శ్రావణ మాసంలో తమలపాకు పైన దీపారాధన చేస్తే చాలా మంచిది. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే మహాప్రీతి కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా అమ్మవారి పూజల్లో కొబ్బరికాయను నివేదించండి. ఇంకా లక్ష్మీదేవి ఎంతో ఇష్టమైన జంతువు ఏనుగు కాబట్టి లక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా చిన్న సైజు ఉన్న ఏనుగు విగ్రహాలను ఏర్పాటు చేసుకోండి. మీ శక్తి కొలది అమ్మవారిని ఏం నివేదించినా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించండి. భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ఆ లక్ష్మీదేవి కటాక్షం మనకు ఎప్పుడూ కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.